హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో పచ్చి చింతకాయలని పచ్చిమిరపకాయలతోటి పచ్చడి చేసుకుందాము. ఈ పచ్చడి పచ్చిమిరపకాయలతో చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే మనం ఎండుమిరపకాయలతోటి కూడా చేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలతో చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇలా మనకి చింతకాయలు దొరికినప్పుడు ఇలా పచ్చిమిరపకాయలతో చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కొంచెం తీసుకొని పోపు చేసుకొని మనం తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూడండి, నేను ఇలాంటి కాయలు తీసుకొని శుభ్రంగా వీటిని కడిగేసేసి పెట్టాను, ఆరబెట్టాను. శుభ్రంగా ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. ఇప్పుడు వీటిని చక్కగా ఇట్లా కడుక్కున్న తర్వాతనే వీటిని ఇట్లా విరిచేసి ఇట్లా ఈనెలు అవి ఉంటాయి, ఈ ఈనెలు ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇగో చూడండి, ఇలా వస్తాయి అన్నమాట. మనం ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ చిన్న ముక్కలుగా చేసినప్పుడు ఇలా ఈనెలు వస్తాయి, ఈనెలని తీసేసుకోవాలన్నమాట. ఇలా సన్న సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా ముక్కలు కట్ చేస్తున్నాను. చూడండి, కట్ చేసుకున్న ముక్కలు, చింతకాయ ముక్కలు, ఈ ఉప్పు, ఈ మిరపకాయలు కొంచెం కొంచెం వేసుకుంటూ, ఈ పచ్చిమిరపకాయలు ఈ కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుంటూ చక్కగా మనకి తగినన్ని కొన్ని కొన్ని వేసుకుంటూ మనం కచ్చా పచ్చగా తిప్పుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చింతకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు అవన్నీ కూడా చక్కగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పెట్టాను. ఇది ఒక డబ్బాలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉన్న ముక్కలు మొత్తం కూడా ఇలాగే చేసేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే కొన్ని కొన్ని వేసుకుంటూ చక్కగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కచ్చపచ్చగా మిక్సీ చేసి పెట్టాం కదా. ఇప్పుడు నేను ఒక పూట పక్కన పెట్టి ఉంచానండి. ఇప్పుడు మళ్ళీ మనము ఇది శుభ్రంగా ఉప్పు, చింతకాయ ఇదంతా శుభ్రంగా నానింది, మెత్తగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా చేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా చేసేసాను. ఇట్లా ఉన్నది మొత్తం కూడా ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
నేను తీసుకున్న చింతకాయలు, ఉప్పు, పసుపు అంతా కూడా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టాను. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత మనం పోపు చేసుకోవాలన్నమాట. ఇది మొత్తం కూడా ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను పోపు చేసి చూపిస్తాను కొంచెం. చూడండి, ఇప్పుడు పోపు చేసుకుందాము. ప్యాన్ పెట్టాను. ఈ కప్పు ఆయిల్ వేస్తున్నాను. శనగ నూనె మాత్రం వేస్తేనే బాగుంటుంది. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు పోపు గింజలు వేసాను. మిరపకాయలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. చక్కగా ఇవి చిటపట్లాడుతున్నాయి కదా, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇంగు వేస్తున్నాను. మనము తీసుకున్న పచ్చడికి తగినట్లుగా ఇంగు వేసుకోవాలి. నేను 2 స్పూన్లు ఇంగు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేస్తున్నానండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. చక్కగా ఈ కరివేపాకు ఇదంతా వేగేలాగా ఇలా ఒకసారి ఇలా తిప్పుకోవాలి. చక్కగా వేగిపోయింది మొత్తం కూడా. చూడండి, నేను తీసుకున్న పోపుకి సరిపోను ఈ చట్నీను వేసేస్తున్నాను. ఇట్లా వేసిన తర్వాత చక్కగా అటు ఇటు ఇదంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, అంత చక్కగా కలుపుతుంటే గుమగుమలాడుతూ ఎంత చక్కని రుచికరమైన వాసన వస్తుందో అసలు మీరు చేసి చూస్తేనే కానీ తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో పెట్టేస్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలతోటి పచ్చి చింతకాయల పచ్చడి రెడీ అయిపోయింది. అసలు మనం అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అందరూ ఇష్టపడతారు ఈ పచ్చడిని. మనము ఈ సీజన్లోనే వస్తాయండి, తర్వాత మళ్ళీ మనకు దొరకవు. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.